ప్రభావం ఆయన నుండి బయలుదేరి ఏమవుతుంది? స్వస్థపరుస్తుంది. ఇంకొక మాట కూడా చదువుతాం. అపోస్తుల కార్యం 19వ అధ్యాయం. అపోస్తుల కార్యము 19వ అధ్యాయము. ఇక్కడ ఒక మాట చెప్తాను. ప్రభావము ఆయనలోంచి బయలుదేరును అనేటువంటి మాటలో ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యేసు ప్రభువారు ఒక మాట చూద్దాం. ఇదే లూకాసువార్తలోనే, లూకాసువార్త అధ్యాయము 8వ అధ్యాయము వసిన భాగం ఒక మాట చదువుదాం. వసిన భాగము 46వ వాక్యం చదవండి. 46వ వాక్యం, 46వ వాక్యం చదువుదాం. లూకాసువార్త 8వ అధ్యాయం 46వ వాక్యం చదువుదాం. యేసు ఎవడో నన్ను ముట్టెను, ప్రభావం నాలో నుండి వెళ్ళిపోయినని నాకు తెలుసున్నది. ఇక్కడ ఒక మాట, యేసు ప్రభువారు ఏమంటున్నాడు? ఎవరో నన్ను ముట్టారు, ప్రభావం నాలోంచి వెళ్ళిపోయింది. అంత ముందుగా ఒకసారి యేసు ప్రభువారు ముందుగానే అడిగాడు, ఏమనంటే ఎవరో నన్ను ముట్టారు, ఎవరు నన్ను ముట్టిందని. ఇప్పుడు యేసు ప్రభువారి దగ్గర ఎంతమంది శిష్యులు ఉన్నారు? యేసు ప్రభువారి దగ్గర ఎంతమంది శిష్యులు ఉన్నారు చెప్పండి? కరెక్ట్గానే చెబుతున్నారు, 12 మంది శిష్యులు. 12 మందిలో అదిరోడు, తొందరపాటోడు, కొద్దిగా దుడిసోడు, తొందరపడి మాట్లాడేది ఎవరు? యేసు ప్రభువారు ఏదన్నా ఒక మాట, ఇప్పుడు యేసు ప్రభువారు కుటుంబ ప్రార్థన పెట్టుకుందామా అన్నాడు అనుకో, కరెంట్ ఆడ ఉంటుంది అంటాడు. ఎవరు? మీకు బాగా తెలుసు, ఆయనే పేతురు గారే. ఇప్పుడు యేసు ప్రభువారు వెనక తిరిగి జనం కిక్కిరిసి పడుతున్నారు. అక్కడ వాక్యంలో రాయబడింది, జనసమూహం ఆయన మీద పడుతూ ఉన్నారంట, గుంపులు గుంపులుగా ప్రవాహంగా వస్తున్నారంటే, చాలా మంది ఉన్నారంటే జనము. యేసు ప్రభువారు అక్కడికి వస్తున్నాడంటే ఆయన మమ్మల్ని తాకాలని, ఆయన స్వస్థపరచాలని, ఆయన మమ్మల్ని ముట్టాలని, ఆయన నీడబడినా చాలు బాగుపడతామని జనాలు గుంపులు గుంపులుగా వస్తున్నారు. అయితే యేసు ప్రభువారు ఆ జనాల మధ్యలో గుండా వెళ్తున్నాడు. ఇక్కడ మీరు బాగా ఆలకించండి. యేసు ప్రభువారు వెళ్తుంటే ఆయన గూడు ఒకరు తగులుతున్నారు, ఆయన చేతి ఒకరు తగులుతున్నారు, కాలు తగులుతున్నారు, ఆయన వస్త్రాన్ని తగులుతున్నారు, చాలా మంది తగులుతున్నారు, వెళ్తా ఉన్నాడు. కానీ యేసు ప్రభువారు వెనక తిరిగి ఎవరో నన్ను ముట్టారు అన్నాడు. అనగాని ఇప్పుడు పేతురు ఏమన్నాడు? వెనక తిరిగి అంటే, ఎంతమంది జనం నీ మీద పడుతుంటే కళ్ళు కనపట్ల, ఏ నా రకం జనాలు ఇంతమంది మంది నీ మీద ఒకళ్ళ మీద ఒకళ్ళు పడతా ఉంటే ఎవరు నిన్ను ముట్టారంటావేంది అయ్యా అన్నాడా? అన్నాడు. ఏమనంటే, ప్రభువా ఇంతమంది జనము నీ మీద పడుతూ ఉంటే నిన్ను ఎవరు ముట్టారని ఎలా చెప్పగలను? ఎవరు చెప్పగలం మేము? అప్పటికని అయ్యా నువ్వు పక్కనుండి అయ్యా పాస్టర్ గారు అంటున్నాం, కానీ వాళ్ళ కావట్లా, ఆపలేకపోతున్నారు, వాళ్ళ కావట్లా, జనం ఆయన మీద పడుతున్నారు. అయితే యేసు ప్రభువారు అన్నాడు, పేతురు నువ్వు చెప్పిన మాట కరెక్టే, నువ్వు చెప్పిన మాట కరెక్టే, నా మీద పడుతున్న మాట చాలామంది ఉన్నారు, నన్ను తాగుతున్న మంది, నా మీద పడుతున్న మనుషులు, నేను వాళ్ళ మీద తాగుతున్న మనుషులు చాలామంది ఉన్నారు. కానీ ఏదో అవస్థతో, ఏదో బాధతో నా శక్తిని రుచి చూడటానికి, నా ప్రభావాన్ని రుచి చూడటానికి ఎవరో విశ్వాసంతో నన్ను ముట్టారు అన్నాడు. మీరు బాగా ఆలకించండి. ఎలాగా విశ్వాసంతో తాకిన వాళ్ళు ఉన్నారు. చాలామంది నా మీద పడుతున్నారు, నేను కాదంటలేదు, కానీ విశ్వాసంతో నన్ను తాకిన వాళ్ళు ఉన్నారు, విశ్వాసంతో నన్ను ముట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు విశ్వాసంతో నన్ను ముట్టారు కనుకనే నాలో నుంచి ప్రభావం వెళ్ళిపోయింది అన్నాడు. స్తోత్రం కలుగును గాక. నాలో ఉన్న ఆ ప్రభావం బయలుదేరి వెళ్ళింది, వాళ్ళని బాగు చేసింది అన్నాడు. ఇప్పుడు వెంటనే ఆమె ఇక దాగి ఉండలేకపోయింది. యేసు ప్రభు దగ్గర, అయ్యా నేనే నిన్ను ముట్టింది బాబు, నేనేను బాబు, నేను ముట్టానయ్యా, నేను ముట్టానయ్యా, నేను ఎన్ని డబ్బులు బాగొట్టుకున్నాను, 12 సంవత్సరాల నుంచి ఎంత బాధపడుతున్నానయ్యా, ఒక రోజు కాదు 2 రోజులు కాదయ్యా, 12 సంవత్సరాల నుంచి. వాక్యాలు ఇక్కడ మంచి అయితే అక్కడ రాయబడింది చూడండి, వాక్య భాగంలో మనం చూద్దాం. అదే 40 వచనంలో, ఇదే అధ్యాయంలోని 40 వచనంలో మనం చదివితే అక్కడ ఒక మాట అమ్మా, జనసమూహము ఆయన్ను ఎదుర్కొనుచుండగా
జనసమూహము యేసు తిరిగి వచ్చినప్పుడు వారు ఆయనను చేర్చుకొనిరి. అంతటా ఇదిగో సమాధి మందిరపు అధికారియైన యాయీరు అను ఒకడు వచ్చి యేసు పాదముల మీద పడి, ఇంచుమించు 12 ఏళ్ల ఈడు గల యొక్కసే కుమార్తె చావు సిద్ధముగా ఉన్నది గనుక తన ఇంటికి రమ్మని ఆయనను బతిమాలుకొనెను. ఆయన వెళ్ళుచుండగా జన సమూహములు ఆయన మీద పడుచుండిరి. అప్పుడు 12 ఏళ్ల నుండి రక్తస్రావము కలిగిన ఒక స్త్రీ
12 సంవత్సరాల నుంచి బాధపడుతున్నటువంటి ఒక స్త్రీ
యవ్వన చేత స్వస్థత నొందినదై
యవ్వన చేత స్వస్థత పొందందై ఆయన వెనక వచ్చి ఆగిపోదాం.
ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము చెంగు.
ఇక్కడ మరొక మాటలో మంచి అయితే ఇంకొక మాటలో కూడా ఏముందంటే, తనకున్నదంతా ఖర్చు పెట్టిందంట. తనకున్నదంతా ఖర్చు పెట్టుకుంది. ఈ ఎలా చెప్పాలంటే ఇలా చెప్తాను, మీరు బాగా ఆలకించండి. మాయ్, ఈ హాస్పిటల్లో వీళ్ళు సరి చూడరు, అక్కడికి వెళ్ళమ్మా, అక్కడికి వెళ్ళింది. నలుగురు నాలుగు మాటలు, నలుగురు నాలుగు మాటలు. ఇప్పుడు నాకు ఇష్టమైన హాస్పిటల్, ఇప్పుడు ఒక మాట చెప్తాను, నాకు ఇష్టమైన హాస్పిటల్ ఏం చెబుతాను, నాకు ఇష్టమైన హాస్పిటల్ పేరు ఒక పేరు చెబుతాను నీకు, నాకు ఎందుకంటే నాకు అక్కడ మేలు జరిగింది కాబట్టి, నువ్వు నీకు మేలు జరిగింది ఫలానా, నీకు మేలు జరిగింది ఫలానా, ఇలాగా 10 మంది 10 రకాల హాస్పిటల్. ఇలాగ ఎవరు కనపడితే వాళ్ళు ఇది కాదమ్మా, ఇది మంచిది కాదు, ఇది మంచిది కాదు, ఇది మంచిది కాదు అని చెప్తే ఎవరు ఎటు చెప్తే అటు వెళ్ళిపోయింది. ఎందుకు? తనకున్న బాధ అట్లాంటిది, తను పడుతున్న బాధ అట్లాంటిది, తను అనుభవించలే ఆ బాధ, తట్టుకోలేని బాధ, ఆ స్వస్థత లేనటువంటి పరిస్థితుల్లో తిరగని హాస్పిటల్ లేదు, ఖర్చు పెట్టని డబ్బు లేదు. బైబిల్లో రాయబడింది ఇంకో మాట రాయబడింది అంటే, తనకున్నదంతా వ్యయపరుచుకుందంట, తనకున్నదంతా ఖర్చు పెట్టుకుంది, తనకున్నదంతా పోగొట్టుకుంది. ఆఖరికి ఒక నిర్ణయానికి వచ్చింది ఏంటంటే, ఇంక ఇలాగే నా జీవితం పతనం అయిపోద్దేమో అని. కానీ ఎవరో యేసుని గురించి చెప్పారు, యేసుని గురించి వింది, ఇక ఆమెలోనికి విశ్వాసం వచ్చేసింది. ఏమని? నేను ఆయన వస్త్రపు చెంగు ముట్టినా చాలు. బా, ఎంత గొప్ప విశ్వాసం.
నేను ఆయన వస్త్రాన్ని ముడితే చాలు, ఆయన వస్త్రపు చెంగును ముట్టిన అద్భుతం జరుగుతుంది అని విశ్వసించింది. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఆయన వస్త్రాన్ని, అదే 45వ వచనంలో ఆ మాట మనం చూస్తాం. నన్ను ముట్టిన వారు ఎవరో అని యేసు వారిని అడుగగా వెనక్కు వచ్చుచున్నప్పుడు పేతురు, ఏలినవాడా, జనసమూహము కిక్కిరిసి నీ మీద పడుచున్నారు, ఎవడో నిన్ను ముట్టని ఎలా చెప్పుకోగలుగుతామో? అందుకే యేసు అన్నాడు, ప్రభావం నాలోంచి బయలుదేరింది, ప్రభావం నాలోంచి బయలుదేరింది, నన్ను తాకింది, నన్ను విశ్వాసం తాకిన వాళ్ళు ఉన్నారు. ఈ దినాన అభిషేక ఆరాధనలు అనేకం జరిగినాయి. అభిషేక ఆరాధనలు ప్రతి నెల జరుగుతూనే ఉన్నాయి. కానీ ఒక మాట చేత బాగా ఆలకించండి. ఈ 2024వ సంవత్సరము నువ్వు విశ్వాసంతో దేవుని కోసం ఎదురు చూడు. విశ్వాసంతో దేవుడు నన్ను తాకుతాడు. ఇక్కడ ఒక మరలా మరలా చెప్తాను, మీరు బాగా ఆలకించండి. నా చేతిలో ఏ అద్భుతం లేదు, నేను ఎవరిని బాగు చేయలేను. నా పని, నా బాధ్యత, దేవుడు నాకు నియమించిన నియమం ఏంటంటే నూనె రాసి చేయబెట్టు, ప్రార్థన చేయి. నూనె రాయి, చేయించు, ప్రార్థన చేయి. మూడు అనుభవాలు. నూనె రాస్తాను, అభిషేకాయలు పోస్తాను, చేయించుతాను, దేవునితో ప్రార్థన చేస్తాను. ప్రభువా కార్యం జరిగించయ్యా, ఈ బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకో, ఈ బిడ్డ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో, ఈ బిడ్డలను జ్ఞాపకం చేసుకో అని ప్రార్థన చేస్తాను. ఇప్పుడు నీ విశ్వాసము దేవుని విశ్వాసంతో అనుసంధానం చేయబడాలి. అల్లు చెప్పండి గట్టిగా. నీ విశ్వాసము దేవుని విశ్వాసంతో అనుసంధానం చేయబడినప్పుడు, నీ విశ్వాసము దేవుని విశ్వాసం ఒకటిగా చేయబడినప్పుడు ప్రభావం, పరిశుద్ధాత్మ దేవుని ప్రభావం నిన్ను ముట్టిద్ది, పరిశుద్ధాత్మ దేవుని ప్రభావం నిన్ను తాకిద్ది, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను దర్శిస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకుతాడు. ఒక నూతనమైన మార్పు నీలో ప్రారంభించబడిద్ది. దేవునికి స్తోత్రం కలుగును.